హలో దోస్తులు, welcome to our channel Pakka village comedy and muchatlu.
అయితే ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటి అని అంటే, మన సబ్స్క్రైబర్ ఒకరు చాలా రోజుల నుండి ఈ వీడియో చేయమని అడుగుతున్నారు. వీడియో ఏంటి అని అంటే, పల్లెటూరులో అమ్మలక్కలు సినిమా హాల్కి పోతే అక్కడ ఎట్లా ఉంటుంది, ఏం చేస్తారు అనేదే వీడియో.
పాపం వాళ్ళు బాగా ఫీల్ అవుతుర్రులా, ఇక అందుకే మాకు మంచి అనిపించక అట్లా కొంచెం లెంత్ తక్కువ ఉంటది, మీకోసం జస్ట్ మేము చేస్తున్నామండి.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అవు మల్లక్క, అందరూ సినిమా కోతున్నాం సినిమా కోతున్నామని పోయి సినిమా చూస్తారు కదా, మనం కూడా ఎలా పోయొద్దామా?
అది మనకేడుంటుందో తెలియదు, ఎట్లుంటుందో తెలియదే. నీ అవ్వ అల్లకి పోయినాక ఆయనతో గాయ గత్తరైతే ఎట్లా?
ఏమో రాజుగారిని లతను అడుగుదాంపా, వాళ్ళని కూడా రమ్మందాం. లతకంతగానం తెలియదు కానీ రాజుకు మా తెలుసు.
ఏమైంది నర్సవ్వ, ఏమో ముచ్చట పెడతారు?
ఓ మల్లయ్య బాపు, సినిమా కత్తవానే?
ఏం సినిమా, ఎక్కడి సినిమా?
అందరేందో థియేటర్లో చూసొచ్చినాం థియేటర్లో చూసొచ్చినాం అని అంటారు కదనే, మనం కూడా అట్లా పోయొద్దామే. ఎప్పుడు ఇక మనం చూసేది, ముసల్తనానికి వత్తన్నాం.
ఓర్ని అవ్వ, నాకు అది తెలియనే తెలియదు, ఎటు పోవుడు, ఏం కథ?
ఏ రాజు నువ్వు లతను అడుగుదాంపా, మా చెప్తారు.
ఏ ఈ ముసలోడెందుకే, మనమే పోదాం.
అయ్యో, నీకు నేనుండద్దు.
ఏ అందరం పోదాం గాని పా, రాజు దగ్గర పోదాంపా. ఓ రాజు ఉన్నావా?
ఆ నర్సక్క ఉన్నాడు ఉన్నాడు, ఏమైంది, పని మీద వచ్చిర్రా?
ఏం లేదే పొల్లా, మనము సినిమా పోదామా అనే, నువ్వు ఎప్పుడన్నా పోయి చూసినావా అనే థియేటర్లకు?
ఓ నర్సక్క, నాకు గా థియేటర్ ఏడెరక, మా రాజు పోతాడు చూస్తాడు గాని నన్ను తీసుకపోమంటే అస్సలు తీసుకపోడు.
అదేనే మనం ఎలా పోదాం పాయే, నాకెందుకో సినిమా కోబుద్ది అవుతాంది. అందరూ సినిమా పోయి ఏందో చూస్తారట, ఎట్లుంటది అది, ఏం కథ, మన టీవీలో వచ్చినట్టే అక్కడ వస్తుందా మరి ఎట్లా?
ఏం మన టీవీలో వచ్చినట్టే అక్కడ వస్తుంది, ఏం తేడా ఉంటది?
అబ్బో నీకెంతో తెలిసినట్టు చెప్తాండు. ఏమో నర్సవ్వ, ఏందో పెద్దగా వత్తదట కదా, ఇట్లా మంచిగా అనిపిత్తదట, బగ్గ సౌండ్ వత్తదట.
అవునానే, అబ్బ పోదాం పాయే, మీ రాజుని పిలువు ఒకసారి. ఓ రాజు, మమ్మల్ని ఇలా సినిమాకి తీసుకపోరాదు.
ఓర్ని అవ్వ, మీరెందుకు సినిమాకు?
మీరెందుకు అనబడుతుంది, మేము మనుషులం కాదా, మేము చూడొద్దా? ఎప్పుడు గట్లనే అంటావేందయ్యా, నువ్వు పోయి ఊకే సినిమా చూసి వస్తావు. ఆ సినిమా ఎట్లుంటుందో అక్కడ ఎట్లా చూస్తారో మమ్మల్ని కూడా తీసుకపోరాదు. ఎవరి పైసం వాళ్ళే పెట్టుకుంటారు గాని.
పోదాం పారా.
ఓర్ని, మీ అందరికేంది ఇలా సినిమా పిస పట్టింది? ఏ మీరు మస్తు భయపడతారు.
ఓర్ని అక్క, మేమెందుకు భయపడతాం రా, సినిమా చూడడానికి మరి భయపడతామా? బొచ్చడి చూస్తానం టీవీలా.
అరే అక్కడ పెద్ద స్క్రీన్ మీద వస్తుంది, బాగా సౌండ్ ఉంటది.
ఏ ఏం కాదురా, చూద్దాం పారా రాజుగా, పోయేద్దాం పా.
సరే సరే, పోదాం తీ. మరి మధ్యాహ్నం షోకు రెడీ గార్రి, ఇక పోదాం.
ఏ, నేనైతే డ్రెస్ వేసుకొచ్చుకుంటారా.
పెళ్లి పోతున్నా అవే డ్రెస్ అలవాడుతీవి.
అయ్యో, అవి మూలకే పోతాన్నాయి మల్లక్క.
ముసల్దానికి దసర్రైకి అన్నట్టుకు ఏమిటికే చీరలే అందంగా ఉన్నాయి, ఉండు.
అంతేనా? అయితే అయితే.
పోసవత్తదో అడగపోయారు, మళ్ళా నాకో మాట చెప్పలేదంటది.
అందరికో పీసా అంటే నీకు పోసవ్వ పీసా.
అయ్యో నర్సవ్వ, గట్లన పడుతుంది. ఎటు పోతారు, ఏం మాట్లాడతారు?
సినిమా కటనే వీళ్ళు సినిమా చూస్తారట, సినిమాకి తీసుకుపోమ్మంటుర్రు, నువ్వు అత్తవా?
అవ్వ, నేనెందుకు రాన్రా, అత్త పార్రి.
అత్త పార్రి అంటున్నావు, పైసలు ఉన్నాయా ఏమన్నా? టికెట్కు 150 రూపాయలు.
ఏంది 150? నీ అవ్వ, 150 సినిమాకు పెట్టే బదులు మాకు 90 వస్తుంది కదా.
నువ్వున్ను ఆయనే ఇద్దరు కలిపి 150 150 వేసుకొని 300 వేసుకొని కోటరో గీటరో తెచ్చుకొని తాగి ఉండుర్రి, మేము పోయేస్తాం.
ఏ గట్లుంటదా అవ్వా? కోటర్ పాడకారు ఎప్పుడు దాగానే పడితే మీ ఆ సీన్ ఏందో మరి అది ఎట్లుంటదో చూద్దాం.
నీ అవ్వ, ముసలోడు జోరైతాడు కదా సినిమా వరకు.
పోసవ్వకి ఎప్పు పోర్రత్తది.
నీ అవ్వ, అందరి ధ్యాస పోసవ్వ మీదకే పోతాంది కదా.
అవ్వ, పోసికి బాగానే ఫ్యాన్స్ ఉన్నారే నర్సి.
సరే సరే, ఆ పోసవ్వ కూడా ఎప్పుర్రి, అత్తే అత్తది, పోదాం.
ఏమా అత్తది, నేను అత్తున్నా అంటే. అయ్యో, నువ్వు గుంజిగానివి, ఇక గుంజిగాడు అత్తుందంటే పోసవ్వ వత్తదా? నేను అత్తున్నా అంటే అత్తది. ఏందిరా మల్లిగా ఏమో గుయ్యాం గుయ్యామంటావు? ఏం లేదు, ఏం లేదు.
జల్ది వారి మరి, ఇక టైం అవుతుంది. ఇక పోసవ్విల్లు అటే కదా, అటు నుండి అటే పట్టుకపోదాం పార్రి.
ఆ, పారా రాజుగా పా. ఏమన్నా అన్నం గిట్ల పెట్టుకొచ్చుకుంటారా, సర్ది గిట్ల?
ఓర్ని అవ్వ, సర్దెందుకు? సర్ది గిద్ది ఏది ఉండదు అల్లా, అవ్వోటి ఇవ్వోటి అమ్మత్తాయి, కొనుక్కొని తినచ్చు.
కొనుక్కుంటే మొదలైతే ఇంత బువ్వ పెట్టకపోతే చూసుకుంటే తినచ్చు కదా.
ఓర్ని, మీరు ఇజ్జత్ తీసేటట్టున్నారు కదా. అక్కడ అన్నం గిన్నం తినడు ఉండదు కానీ పార్రి. నీ అవ్వ, బస్సు ఇంకా అత్తలేదు కదా ఇయ్యాల.
ఓ మల్లయ్యా.
ఓ పోసవ్వా, నా పక్కకే కూసో పోయినాక.
నువ్వైతే నిజంగా ఏందో ఏమో నాకు అర్థమే కాదు.
నేనేమంటానా, నీకు లడ్డూలు మిఠాయిలు కొనిత్తపా.
ఏమో ముచ్చట పెట్టుకుంటారు వాళ్ళు.
ఏం లేదు, ఏం లేదు.
అబ్బో రాజుగా, సినిమా చూసుడంటే ఏమో అనుకున్నాం, ఇంత పెద్దగా ఉన్నదేమ్రా కూటం లెక్కనే.
ఉంటది ఉంటది, మరి ఏమనుకుంటారు? అట్టుగానే అనుకుంటారా?
నీకెంతో తెలిసినట్టు మాట్లాడకయ్యా జర.
అయ్యో, ఏమైంది పోసక్క, అట్లనే నిల్సుంటివి, కూసోకపోయినావు? పోసక్కకు ఏడ కూసోవాలో అర్థమైతలేనట్టున్నది కదా.
ఏమో గీ ముసలోడు గటు కూసోమ్మనుర్రి, నేను గిడ కూసుంటా.
ఇద్దరం ఒకే సీట్లో కూసుందాం పట్టు, భయపడితే నన్ను పట్టుకునేవు.
ఓర్ని అవ్వ, కుసోరి కుసోర్రి.
నేను మళ్ళీ పక్కకే కూసుంటా, ఈడేనన్నా కూసోని ముసలోడు. జరా కట్టె పక్కకు పెట్టలేవు.
అయితే ఏమంటాంది నిన్ను?
అయితే రాజుగా ఇలా సీన్ ఎత్తరారా?
అవును నర్సక్క, మంచిగా పెద్ద స్క్రీన్లా సినిమా ఎత్తరు, మంచిగా ఉంటది.
అవ్వ, గింతమంది జనాలు వస్తారు, ఇంట్లో పెద్ద పెద్ద టీవీలు కొనుక్కుంటారు, మళ్ళీ సినిమాలు చూడడానికి వస్తారు.
అంటే కొత్త సినిమాలు ఇప్పుడే పడాయి కదా టీవీలల్లా, కొత్త సినిమా పడుతోనే ఇక్కడికి వచ్చి చూస్తారు అన్నట్టు.
మరి ఇళ్ళకి ఎట్లా ఎత్తారు?
వీళ్ళు పైసలు పెడతారు నర్సక్క, అందుకే వాళ్ళకు ఇస్తారు అన్నట్టు, వీళ్ళు చూపిస్తారు మనకు.
అవ్వ, దేనికైనా పైసతోటి పని.
ఓ మల్లయ్య బాబు, గక్కడ కూర్చున్నావేమే టిక్కు టాకు, గిడ మళ్ళా పక్క కూర్చోకపోయినావు.
ఇగో మీరు మాట్లాడకుర్రి, ఇక సినిమా స్టార్ట్ అవుతుంది, అటు చూడుర్రి.
అంతేనా? సరే సరే.
ఓర్ని అవ్వో, ఇదేం సప్పుడుర్రా? డామ్ అంటాందేమే, నా చెవులన్నీ పోతాన్నాయి.
అయ్యో మీరు గిట్ల భయపడుతుర్రేంది, ఇలా సౌండ్ ఇట్లనే ఉంటది.
ఓ నీ సౌండ్ మునుగా, ఇదేం సౌండ్? అబ్బబ్బబ్బబ్బబ్బ, చెవులన్నీ గిల్లుమంటానయో రామా. అబ్బో పోసా కనుకలేదు జంకుతలేదు, ఇద్దరి మధ్యలో కూర్చున్నది మా మంచిగా.
ఏ గీ సప్పుడుకే మీరు భయపడుతుర్రా? ఓర్ని అక్క.
అబ్బో నువ్వెప్పుడో తీసుకొని వచ్చినట్టే ఉన్నావు కానీ వాళ్ళు, అందుకే నీకు తప్పు లేదు.
ఏమోనే అబ్బా అబ్బా అబ్బా, చెవులన్నీ గిల్లుమంటున్నాయే నర్సి. అయ్య అవ్వా, పాపానికన్నా అత్తి మేమే.
ఏం కాదు ఏం కాదు మల్లక్క, ఏం భయపడకు, ఏం కాదు.
ఓరి అవ్వ, పక్కకు ఉండి చెవులు ఉన్నట్టే ఉంది కదా ఇలా.
అవును నర్సక్క, బాబు ఇదేం చిత్రం అన్నట్టు.
చూడుర్రి చూడుర్రి, సినిమా అంటారు కదా.
ఓరబ్బో ఇదేంది డుషా డుషా గుద్దుకుంటా అంటే నా పక్కకే గుద్దుకున్నట్టు అనిపిస్తాంది.
ఓ ఇప్పుడు మమ్మల్ని అంటే కదా.
అబ్బా అబ్బా, చెవులన్నీ గిల్లుమంటున్నాయే. తబా పీకనన్న వీకుదాం పార్రే ఈ సినిమా చల్లకుండా. మీరత్తి నేనత్తిని.
నన్ను పట్టుకోపోసావా, నేను చూడు ఎంత మంచిగున్నానో. నీకు చెవులు అన్ని దొబ్బినాయి, అందుకే నీకు చెవులు వినబడతలేవు.
అరే రాజుగా మేము పోతాం రా, ఈ సినిమా దికాతద్దు.
అట్లా మధ్యలో పోరాదు నర్సక్క, కూసోరి కూసోరి.
ఏందయ్యా ఇది, బర్ల కొట్ట ఉన్నట్టున్నది. ఇలా వారేసిర్రు, లైట్లు బంద్ చేసిర్రు. ఓర్ని అవ్వ, ఏందో సినిమా నాట సినిమా, గింత సప్పుడానయ్యా. అబ్బా చెవులన్నీ పోతాన్నాయి.
ఓ అబ్బో ఇంకోసేపు ఉంటే నా చెవులకే రక్తం వెళ్ళేటట్టున్నదురా.
ఈ సప్పుడు పాడుగాని ఇదేం సప్పుడే, డల్లా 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 డల్లా. గింత సప్పుడు నేను ఎప్పుడు ఇనలేదు పాడుగాను. నాకు లోపట పేగులన్నీ కదులుతున్నాయి.
ఓ రాజుగా పోదాం పారా, నీ బాంచని సినిమా చూడకుండా మంచిదే.
ఈ అవ్వ ఇప్పుడు మధ్యలో ఎటు పోరాదు, ఆగలేవే.
అబ్బో ఇంకెంతసేపు ఉన్నదయ్యా ఇది?
ఓ ఇంకుంటది గంటన్నర.
ఓ రాజయ్య నీ బాంచని గంటన్నర అద్ది కథద్దు, ఇంటికి పోదాం పా బాంచను.
ఈ అవ్వ అత్తం అత్తం అని బాగా ఎగిరితిరు కదా, ఏమైంది?
నాకెవరికనయ్యా గిట్లుంటదని పాడుగాను. అగ చూడు అగ చూడాలి ఏం గుద్దుకుంటారు.
ఇంకా దీనికి పైసలు పెట్టి వచ్చి చూస్తారట. ఇలా సూసుడు మోనుగా, ఇలా సూసుడు అగ్గి మోను. ఇంకా మనిషికి 150 రూపాయలట. అబ్బో అబ్బో ఏం పాడైంది, మన ఇంట్లో చూసుకోరాదా అలా?
ఓ నర్సి, మనం కర్మానికి అత్తిమే, సీరియల్ అన్ని పోతున్నాయాడా.
ఇదేందో సినిమా నత్తే చెవులన్నీ పాడాయి, తలకాయ అన్ని పాడైతాంది. నాకు జరైతే ఇక కడుపులోకి పేగులు బయట పడతాయే.
ఓ రాజు, మల్లక్కకు పేగులు బయట పడ్డట్టున్నాయట, ఏమన్నా అయితే మన మీద కత్తది పా.
అబ్బా, నాకు కూడా అంత కక్క వచ్చినట్టు అవుతుంది, ఏరుగా వచ్చినట్టు అవుతుంది. పారి పారి సప్పుడుకు.
అయ్యో నిజమా మల్లయ్య? అయితే పోదాంపా.
ఇంకోసారి అత్తరా సినిమాకు?
ఈ అవ్వా, ఈ సినిమా ఈ కథ రాజయ్య, జర మమ్మల్ని బయట పడగొట్టయ్యో జరా.
అబ్బో, నాకు గొంతు దాకా వచ్చిందే, కక్కుతనే ఇక కక్కత్తందే.
నీ కక్కుడు మునుగా ఇల్ల కక్కేవు, నిన్ను నన్ను బయటకు దాటనియరు, నా మీద కక్కేవు, జర ఆపుకో ఆపుకో.
సరే సరే, పోదాం పార్రిగా.
అబ్బో, సినిమా చూస్తాం సినిమా చూస్తాం అంటే ఏదో అనుకున్నా గానీ అబ్బో బాంచను అచ్చం బర్ల కొట్ట ఉన్నట్టుంది, అలా వారేసి పెద్ద సౌండ్ గుద్దిరు కదిగా. వామ్మో, బాంచను ఇంకోసారి పోవద్దు, వాళ్ళ హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయేటట్టు ఉన్నావా సప్పుడుకు.
ఓ, నాకైతే బాగా ఏరుగత్తంది అవ్వలాలా, నేను ఏరుగురు కాలిగా.
నాకు కక్కచ్చి పాడైతాంది.
అయితే చూసి రా దోస్తులు మన వీడియో. ఒక సబ్స్క్రైబర్ అడిగిరని అట్లా చేసినాం, మాకు చేయొచ్చినట్టుగా. కంటెంట్ రాసుకోకుండా అట్లా చేసేసినాం, పాపం వాళ్ళు ఊకే అడుగుతుర్రని. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ పెట్టుర్రి.
ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.